గుంటూరు జిల్లా పెనుమాక గ్రామం ఇది. వైష్ణవ మహా దివ్యక్షేత్రం పెనుమాక. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు నిర్మించిన శివాలయం కూడా ఈ పెనుమాక గ్రామంలోనే ఉంది. స్వాతంత్ర సమరయోధుడు, మంగళగిరి మాజీ ఎమ్మెల్యే మేకా కోటిరెడ్డి ఈ పెనుమాక గ్రామానికి సంబంధించిన సమరయోధుడు, మహానేత. పెనుమాక గ్రామానికి విజయవాడ నుండి, మంగళగిరి నుంచి ఆటోలు, విజయవాడ నుంచి బస్సు సౌకర్యం ఉంది. అంటే అమరావతి వెళ్ళే ప్రతి బస్సు కూడా ఈ దివ్యక్షేత్రం బస్ స్టాప్లోనే ఆగుతుంది. ఇక్కడ దిగి స్వామివారిని దర్శనం చేయవచ్చు. ఈ క్షేత్రాన్ని అద్భుతంగా తయారు చేయనున్నారు. రాజధానిలో, అమరావతి రాజధానిలో అభివృద్ధిలో భాగంగా పెనుమాక గ్రామం రాజధానిలో ఉంది కాబట్టి ఈ క్షేత్రాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దనున్నారు. ఇందుకు ప్రణాళికలో రూపొందన చేస్తున్నారు. ఈ పెనుమాక గ్రామం వ్యవసాయ ఆధారిత గ్రామం. ఈ గ్రామంలో వినాయకుడి గుడి, ఆంజనేయ స్వామి గుడి, వేణుగోపాల స్వామి గుడి, గంగానమ్మ గుడి, చర్చీలు, మసీదులు అన్నీ ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, ఈ రోడ్డు ఉండవల్లి నుండి కరకట్ట రోడ్డు అంటారు అది. సూర్యనారాయణ స్వామి దేవాలయం ఇది. ఈ పక్కనే దివ్యక్షేత్రంలోనే ఈ స్వామివారి దేవాలయం ఉంది. ఎత్తైన శ్రీ రామానుజాచార్యుల వారి విగ్రహం కూడా దేవస్థానం ముందే కనిపిస్తుంది, చూడండి. ఈ రోడ్డుని ఇటుగా వెళ్ళినట్లయితే అమరావతి రాజధాని చేరుకోవచ్చు. విజయవాడ, గుంటూరు వెళ్ళే బస్సులు ఇక్కడ ఆగుతాయి. విజయవాడ, అమరావతి వెళ్ళే బస్సులు కూడా ఇక్కడ ఆగుతాయి. మంగళగిరి నుండి ఈ గ్రామానికి ఆటో సౌకర్యం కలదు.
ఈ వైష్ణవ మహాదివ్యక్షేత్రం ఎంతో చరిత్రగా చెప్పుకుంటూ ఉంటారు. భగవాన్ రామానుజాచార్యుల వారి విగ్రహం ఉంది కదా, వారి చరిత్ర ఆధారంగా ఈ దేవాలయం రూపొందన చేశారు. వైష్ణవ మహాదివ్యక్షేత్రం ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. స్వామివారి లోపల మండపాలు లోపల ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి లోన. ఈ రోడ్డుని మనం అమరావతి రాజధానికి వెళ్ళి వెళ్ళవచ్చు. ఇక్కడ రైతులు వ్యవసాయక రైతులు ఎక్కువ వ్యవసాయం పండిస్తూ ఉంటారు. శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రంలో ఇక్కడ బస్సు స్టాప్ కూడా ఉంది. విజయవాడ నుంచి వచ్చే బస్సులు ఖచ్చితంగా ఈ బస్ స్టాప్లో ఆగుతాయి. వెళ్తుంది చూడండి, ఈ బస్సు అమరావతి వెళ్తుంది, విజయవాడ నుంచి అమరావతి వెళ్తుంది. పెనుమాకలో పచ్చని పొలాలతో నిండి ఉంటుంది. ఇది కరకట్ట రోడ్డు అంటారు. ఇది ఉండవల్లి నుండి కరకట్ట రోడ్డు మీదుగా రాజధాని అమరావతి వెళ్ళిపోవచ్చు. ఈ కరకట్ట రోడ్డు మార్గంలోనే ఈ దివ్యక్షేత్రం కనిపిస్తుంది. శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం రామానుజాచార్యుల వారు కనిపిస్తున్నారు చూడండి. పెనుమాక గ్రామం.